Hello friends, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కనుక నేను బయటికి వెళ్తున్నాను. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్తున్నాను. ఇంతకుముందు అయితే స్కూటీకి వెళ్తా, రోజు అట్లా అట్లా స్కూటీ దగ్గర కన్నా గ్రౌండ్ కన్నా వెళ్ళేదాన్ని. ఇంకా స్కూటీ అయిపోయిన తర్వాత ఇంట్లోనే ఉన్నాను. చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాను. ఎందుకు అంటే కనుక మా 2 రోజులలో మా పాప బర్త్డే ఉంది. 2 రోజులలో మా పాప బర్త్డే ఉంది. అందుకు ఆమెకు డ్రెస్ తీసుకోవడానికని వెళ్తూ ఉన్నాను. అందుకోసం అయితే కనుక ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే కనుక మా ఫ్రెండు స్కూటీకి అయితే ఇప్పుడు చూపించాను కదండి, మా ఫ్రెండ్ ఉంది అనేసి. ఆమె బట్టల షాప్లోనే పనిచేస్తుంది. ఆ షాపు అయితే కనుక చూపిస్తాను, ఆమెను కూడా చూపిస్తాను. ఒక్కదాన్ని బయటికి అనేది ఎప్పుడు వెళ్ళను అనేసి చెప్తూ ఉంటాను కదా, ఇప్పుడు కూడా ఒక్కదాన్ని వెళ్ళట్లేదు. ఆమె షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ షాప్లోనే తీసుకోవడమా లేకుంటే ఇంకో షాప్లో వెళ్ళడమా అనేది అయితే కనుక చేయాలి. ఇంకా ఆమె ఫోన్ చేసి మా ఫ్రెండ్ రావే ఇంకా వెళ్దాము అనేసి అనింది. ఇంకా నేనైతే కనుక రెడీ అయ్యి వెళ్తున్నాను. నాకు కొంచెం భయము ఒక్కదాన్ని ఆటోలలో పోవడానికి, నడుచుకుంటూ పోవడానికి, ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారో ఏమో అన్నట్టుగా కొంచెం భయపడుతూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే వెళ్ళాలి. ఆటో ఎక్కిన తర్వాత కూడా ఫోన్ చేయాలి, ఈ అడ్రస్ చెప్పు అన్నట్టుగా అయితే కనుక చూద్దాం ఎట్లా అవుతుందో. మొత్తానికైతే మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ అయితే చూపిస్తారండి.
ఆటో దగ్గర వరకు నడుచుకుంటూ పోయి అయితే కనుక ఆటో అయితే ఎక్కాను. టయానికైతే అక్కడనే ఆటో కూడా వస్తూ ఉన్నది, రోడ్డు మీదకి వెళ్తానే. ఎట్టకేలకైతే కనుక షాప్ దగ్గరికి అయితే వచ్చాను. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు మా ఫ్రెండ్ పనిచేసే షాప్ చూపిస్తా అన్నాను కదా, షాప్ అయితే కనుక ఇది. ఈ షాప్లో అయితే కనుక అమ్మాయి అయితే పనిచేస్తుంది. ఇంకా నేనైతే ఫోన్ చేసి వచ్చాను. నేను ఫోన్ చేసిన ఒక అర్ధగంట తర్వాత వచ్చాను. ఉందో లేదో అన్నట్టుగా, అంటే కనుక ఇది 2 ఆఫ్టర్లు ఉంది కదా, పైన ఉందో ఏమో అన్నట్టుగా అని డౌట్గా వీడియో తీసుకుంటే లోపలికి పోయినాను. కానీ కిందనే అయితే ఉన్నది. ఇంకా నేనైతే ఇంకా ఎక్కడుంది అని చూసేకల్లా ఇక్కడనే ఉన్నది. ఇంకా ఈయనైతే కనుక వాళ్ళ షాపు ఓనరు. ఇంకా ఈమె వచ్చేసింది. ఇంకొచ్చి వచ్చినావా మధు అనేసి అనింది. ఇంకా వీళ్ళ అయితే కనుక చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇందులో అనేది పనిచేసే వాళ్ళు అందరూ ఒక దగ్గరనే ఉన్నారు. పొద్దున్నే పోయిందానా అసలు ఇంకా కస్టమర్స్ కూడా లేరు. నేను పోయేకల్లా టైం అనేది 10 అంతే అయింది. అంతమించి టైం అయితే ఎక్కువ కాలేదు. ఇంకా తొందర రా మధు, మనము తీసుకున్న తర్వాత మళ్ళీ నేను షాప్కి పోతా అనేసి అనింది. అంటే కనుక నేను డ్రెస్ ఒకటి తీసుకోవాలి, ఒకటి లాంగ్ ఫ్రాక్ కుడదామనేసి అనుకున్నాను. పాప అయితే కనుక పట్టుది లాంగ్ ఫ్రాక్ కుట్టి అమ్మా నాకు అనేసి అంటా ఉంది. ఇంకా పట్టు లాంగ్ ఫ్రాక్ అంటే కనుక ఇంకా నేను బయట కొందాము అనేసి అయితే కనుక మా ఫ్రెండ్ అడిగితే, లేదు మధు బయట కొనడానికి 4000 అట్లా ఉంది ఫ్రాక్ అయితే కనుక, అంత రేటు పెట్టి కొన్నా సరిగా ఉంటుందా అంటే కనుక అది ఉండదు క్లాత్ అనేసి అనింది. ఇంకా వద్దులే, ఏదైనా పట్టు చీర కొందాము, పట్టు చీర కొన్న తర్వాత మనకు నచ్చినట్టు కరెక్ట్ సైజులో పాపకు అనేది కుట్టుకోవచ్చు అనేసి అనింది. ఇంకా నాకు కూడా అది మంచిదే అనేసి అనిపించేసింది.
ఇంకా చీర చూద్దాంలే అన్నట్టుగా అని చెప్పేసింది. ఇంకా చీరల కోసం అయితే వేరే షాప్కి అయితే తీసుకొచ్చేసాను. ఈ షాప్ అయితే వేరే వాళ్ళదండి, మామూలుగా మా ఫ్రెండ్ పనిచేసే షాప్ అయితే కాదు. మా ఫ్రెండ్ ఇక్కడ చీరలు కొంటుందంట అని అక్కడికైతే తీసుకొని వచ్చింది. ఇంకా వాళ్ళ ఓనర్కి అయితే ఒక గంట సేపు అని పర్మిషన్ చెప్పేసి అయితే ఇంకా వచ్చేసింది. ఇంకొక గంట వరకు అన్నట్టుగా బయటకు అయితే వచ్చేసాము. పేరుకైతే ఇంకొక గంట అని చెప్పాము కానీ చీర కోసం, నచ్చిన చీర కోసము చాలానే తిరిగేసాము. ఇంకా లాంగ్ ఫ్రాక్ అనేది చెప్తూ ఉన్నాము, పెద్ద పట్టు వచ్చింది దాంట్లో ఇవ్వండి అనేసి. ఇంకా పెద్ద పట్టులో అయితే ఇవి అయితే చూపించారు. ఇంకా ఇవి చూపించినా నాకు నచ్చట్లేదు అసలు, నాకన్నా తనకు కూడా అసలు నచ్చలేదు. అంటే డ్రెస్ కుడితే మనకు చాలా మంచిగా ఉండాలి కదా అన్నట్టుగా వెతుకులాడి వెతుకులాడి అయితే ఇంకా ఒక చీర అయితే తీసుకున్నామండి. అంటే ఆ షాప్లో కాదు, 4-5 షాపులు అయితే తిరిగాము. తిరిగిన తర్వాత పొద్దున 10కి పోయి మధ్యాహ్నం అయితే కనుక 1 గంటకు తిరిగి షాప్కి వచ్చాము మళ్ళీ. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ షాప్కి వచ్చాము. మా ఫ్రెండ్ వాళ్ళ షాప్కి వచ్చి 2 డ్రెస్సులు కావాలనుకున్నాను కదా, ఒక చీర అయితే కనుక తీసుకున్నాను లాంగ్ ఫ్రాక్ కుట్టడానికి. ఇంకొకటి డ్రెస్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాను. ఇంకా మా ఫ్రెండ్ స్టాక్ వచ్చినప్పుడే ఫోన్ చేసింది, అది ఇలా స్టాక్ వచ్చింది, నీ కూతురిది బర్త్డే అన్నావు కదా అనేసి అడింది. అంటే సర్లే ఒక డ్రెస్ తీసి పెట్టేసి మంచిది అనేసి చెప్పాను. సర్లే అనేసి అనింది. తనైతే ఒక డ్రెస్ అయితే తీసి పెట్టేసింది. ఇంకా ఆ డ్రెస్ అయితే కనుక ఇదే చూడండి, ఈ డ్రెస్ అయితే కనుక తీసి పెట్టేసింది. ఒక డ్రెస్ అంటే కనుక ఇది కాదు, ఇలాంటిది ఇంకొకటి. ఈ డ్రెస్ కూడా బాగుంది అనేసి అయితే కనుక పక్కన పెట్టేసింది. ఇవి అయితే కనుక చూస్తూ ఉన్నాను. డ్రెస్ అయితే కనుక బాగున్నాయి, కాస్ట్ కూడా చాలా బాగుంది. డ్రెస్సే కదండి. ఇంకా ఈ డ్రెస్ని అయితే కనుక భలేగా అనిపించేసింది. ఇందాక నేను పక్కన పెట్టేసాను చూడండి ఆ డ్రెస్సు. ఇంకా ఈ డ్రెస్సు సేమ్ కలరు కానీ డిజైన్ అయితే కనుక వేరు. ఇది వచ్చేసి కాస్ట్ అనేది 2600 ఏమో పడుతుందండి. కానీ డ్రెస్ మటుకు భలేగా ఉంది, పిల్లలకు బాగా ఫిట్ అవుతుంది. ఇంకొక ఇది అంటే ఇంకో మోడలు, దీనికి వచ్చేసి పాయింట్ వచ్చేసింది. ఇంకా వర్క్ అయితే కనుక ఇట్లా వచ్చేసింది. కానీ ఇది కొంచెం నడుము మీద అనేది పైకి వచ్చేటట్టు వచ్చేసింది, పిల్లలకు నడుము కనిపించేటట్టు. కానీ అట్లా నాకు పిల్లలకు అట్లా బట్టలు వేయడం అనేది నాకు నచ్చదు. ఊరికే చూశాను కానీ అదైతే కనుక తీసుకోలేదు. చూద్దాము అన్నీ అన్నట్టుగా అనేది చూశాను. ఈ మధ్యకాలంలో అయితే కనుక నేను అసలు బట్టలే కొనలేదు. ఎప్పుడు చూసినా కూడా పాపకుంగా నేను మామూలుగా కుడతాను, కొనను. ఈసారి మాత్రమే కొందాము అన్నట్టుగా అయితే కనుక చూశాను. ఇప్పుడు నేను చూపించాను కదా పాయింట్, ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. నేనైతే కనుక అన్నీ తీసి చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు వచ్చిన పండగలు కాబట్టి పండగలకు వచ్చిన స్టాక్ ఉంటే కనుక అందులో ఏమేమి బాగున్నాయి అన్నట్టుగా అయితే కనుక అన్నీ అనేది తీసి చూస్తూనే ఉన్నాను.
మనమైతే చూడండి ఇందాక చూసిన దాంట్లో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. అంటే గ్రీన్ అంటే కనుక ఇది నాకు చెప్పడానికి రావట్లేదు. బ్లూలో గ్రీన్ కాదండి, బ్లూ కలర్లో థిక్ బ్లూ ఉంటుంది కదా, ఆ కలర్ అది. అసలు చూడ్డానికి కొంచెం బ్లాక్గా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది థిక్కుగా. అయితే నాకు ఇవెల్లా బాగున్నాయి, ఇందులో ఏవి బాగుంటుంది నా కూతురికి అనేసి అనుకుంటామని మేమిద్దరం అయితే మాట్లాడుతున్నాము ఏది బాగుంటుంది అనేసి. మాట్లాడుతూ ఉంటే కనుక తను ఏమనిందంటే నేను తీసి పెట్టినది ఇదైతేనే బాగుంటుంది, ఇష్టపడుతుంది కూడా, చూడ్డానికి బాగుంది, కొత్త స్టాక్ ఇది, క్లాత్ మొత్తం కూడా చాలా బాగుంది అనేసి అనింది. తనకు పని చేస్తుంది కాబట్టి తెలుసు కాబట్టి ఏది బాగుంటుంది అన్నట్టుగా అనేది తను చెప్పింది, ఇదే బాగుంటుంది అనేసి. సరే ఈ రెండిట్లో ఏది బాగుంది చెప్పు అని అంటే దానికి దానికి ఒక డబ్బులు కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. అంటే ఇది 2600, అది వచ్చేసి 2000 అట్లా ఉంది డిఫరెంట్. నేను డబ్బుల గురించి ఆలోచిస్తున్నా, తనేమైతే కనుక ఏమంటుందంటే డబ్బులు ఏం లేదు కానీ ముందు నువ్వు తీసుకో అనేసి చెప్తా ఉంది. ఏమవుతుంది ఎప్పుడో ఒకసారి, సంవత్సరం ఒకసారే కదా అనేసి. ఇంకా సర్లే అన్నట్టుగా తను పక్కకు తీసిపెట్టిన డ్రెస్సే తీసుకుందాము అన్నట్టుగా రెండు, నేను తీసిన డ్రెస్సు ఆ డ్రెస్సు రెండు డ్రెస్సులు అనేది మేము చూద్దాము ఏదవుతే అది అన్నట్టుగా రెండు కూడా కానీ పక్క పక్కన పెట్టి కూడా చూశాను నేను, ఏది బాగా అనిపిస్తుంది అనేసి. ఎదురుగా అనేది అద్దం ఒకటి ఉంది, అద్దంలో పెట్టేసి అయితే కనుక నేను చూసుకుంటూ ఉన్నాను ఇవి రెండులో ఏది బాగుంది అనేసి. ఆడైతే చాలాసేపే చూసాము ఏది బాగుంటుంది ఏది బాగుండదు అన్నట్టుగా. మొత్తానికి అయితే మా ఫ్రెండ్ సెలెక్ట్ చేసినది ఇంకా దాని మీదనే ఉంది. మా ఫ్రెండ్ కూడా ఇదే బాగుంటుంది ఇదే బాగుంటుంది అనేసి అంటా ఉంది. నేను స్టాక్ వచ్చానే తీసి పక్కన పెట్టేశాను, పాపకు ఇది బాగుంటుంది అనేసి. ఇంకా నాకు కూడా కొత్తగా అనిపించింది. ఇంకా అదైతే కనుక ఒక రెండు డ్రెస్సులు చేత పట్టుకొని అయితే పోయాము, ఏదవుతే అవుతుంది అన్నట్టుగా అయితే కనుక మొత్తానికి చాలా మటుకే తీసేసి మా ఫ్రెండ్కి అయితే పని అయితే పెట్టేశాను. అందులో ఒక డ్రెస్ తీసుకొని ఇంటికైతే
షాపింగ్ అయితే వెళ్ళాను కదా, నేను వెళ్ళిన దగ్గర ఏం కొన్నాను అనేది చూపిస్తాను. మా పాప కోసము, మా పాప బర్త్డేకి షాపింగ్ చేసినది ఏం కొన్నాను అనేది కనుక చూపిస్తాను. పొద్దున నేనైతే 10:30 పోయినాను, ఇప్పుడు టైం వచ్చే లోపల 2 అయిపోయింది. తిరిగి తిరిగి ముఖం చూడండి ఎట్టయిందో, కర్రెగా అయిపోయి కళ్ళు గుంతలు లేకపోయి 10 రోజుల నుంచి జ్వరం వచ్చింది దాని మాదిరి అయిపోయాను. ఇంకా పాప లాంగ్ ఫ్రాక్ అడిగింది, పట్టుది లాంగ్ ఫ్రాక్ అడిగినందుకు ఆమెకు నేను లాంగ్ ఫ్రాకు ఇవి ఏం క్లాత్ అంటారు దాన్ని, ఏదో పేరుంది, దాని పేరు రాలేదు కానీ అలాంటి లాంగ్ ఫ్రాక్ అడిగింది. కానీ నేను లాంగ్ ఫ్రాక్ అయితే కనుక నాకు అవి కుట్టి అందరు వేసుకున్నారు కదా, గ్రీన్ కలర్ వచ్చి ఉంటుంది చూడండి, అది దాని పేరు ఏదో ఉంది నాకు గుర్తు రావట్లేదు. ఏం పేరు మనకి తెలుసా?
ఏదో రామ్ ఏదో అంటారు, ఆ కలర్ అనేది కావాలనేసి వేరే వాళ్ళు వేసుకుంటే అడిగింది. కానీ నాకు అదైతే నచ్చలేదు. ఇక నేను ఏదైనా చీర అట్లా తీసుకొని అనేది కుడతలే అనేది చెప్పాను. దానికోసం అయితే షాపులన్నీ వెతుకులాడి వెతుకులాడి ఎక్కడ పోయినా కూడా ఆ క్లాత్ మాత్రమే చూపిస్తున్నారు కానీ వేరేవైతే చూపించట్లేదు పట్టు లాంగ్ ఫ్రాక్ అంటేనక. కానీ అయితే కనుక ఇదైతే తెచ్చినాను. ఇది పట్టు బార్డర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కదా అన్నట్టుగా అయితే కనుక ఇది కాస్ట్ అయితే చాలా ఎక్కువే చెప్పారండి, 4000 చెప్పారు కాస్ట్ అయితే కనుక. ఇది ఈ చీర అయితే కనుక తీసుకొని వచ్చాను. ఈ చీర లాంగ్ ఫ్రాక్ ఎలా కుడతాను అనేది కూడా చూపిస్తాను. చాలా మంచిగా అయితే కనుక కుట్టేస్తాను మా పాప కోసము బర్త్డేకి లాంగ్ ఫ్రాక్. ఇంకొక డ్రెస్, రెండు డ్రెస్సులు తీసుకుంటాం బర్త్డేకి, అలాగనే ఇంకా రెండు డ్రెస్సులు తీసుకొని వచ్చాను. మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ అయితే చూపించాను కదా, అదే షాప్లో అయితే తీసుకున్నాను డ్రెస్సులు. డ్రెస్సులు కాదు, డ్రెస్ అయితే తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను చూడండి. ఈ డ్రెస్ అయితే కనుక తీసుకున్నాను. ఇది మా ఫ్రెండ్ చాలా బాగుంది అనేసి అని చెప్పింది. మా పాపకు ఎప్పుడు ఇలా ఈ టైప్లో అయితే డ్రెస్సులు తీసుకోలేదు, అందుకోసము బాగుంటుంది ఇది తీసుకో అనేది చెప్పింది. కలరు ఎల్లో కలర్ అలా ఉన్నది కానీ నాకు పెద్దగా నచ్చలేదు. మా పాప నాలకైతే తెల్లపిల్ల కాబట్టి అందుకు ఈ కలర్ తీసుకున్నాను, బాగుంటుంది అనేసి. ఇంకా ఈ డ్రెస్ దీని మీదకి అయితే ఇంకా ఈ పాయింట్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మిడి వావ్ కుచ్చుకుంటుంది, ముళ్ళు సుదులే ఉండదు దీనికి. పాయింట్ అయితే ఇలా వచ్చేసింది. ఇది బాగుంటుంది అనేసి మా ఫ్రెండే తీసింది, నేనైతే ఏం తీయలేదు. ఆమె షాప్లో పనిచేస్తుంది కాబట్టి క్లాత్ ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఇంకొచ్చేసి ఎలా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి బాగా తెలుసు కాబట్టి పెద్దగా చెప్తుంది. నాకు తెలియదు కాబట్టి ఇంకా సర్లే అనేసి అంటాను. ఇంకా చున్నీ అయితే ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిందే చున్నీ మా పాప బాగానే నచ్చుతుంది అనిపించింది. ఇట్లా వచ్చింది కదా, ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు అన్నట్టుగా. ఇంకా దీనికి హ్యాండ్స్ కూడా వచ్చేసాయి, హ్యాండ్స్ కుట్టుకోవాలి. ఇంకా మన చేతిలో పని కాబట్టి ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. మా పాప షాపింగ్ అయితే కనుక ఇది ఫ్రెండ్స్, బర్త్డే షాపింగ్. ఈ చీర ఎలా ఉంటుంది అనేసి కామెంట్ చేయండి. లాంగ్ ఫ్రాక్ డ్రెస్ ఇది ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇది ఈరోజు వీడియో, మా పాప బర్త్డే షాపింగ్ వీడియో. ఇంకా మీకైతే కనుక ఇది కన్ఫామ్గా లాంగ్ ఫ్రాక్ ఎలా కుడతాను అనేసి అయితే కనుక కుట్టి చూపిస్తాను మీకైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.